హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. ఈరోజు వినాయక చవితి ముందు రోజు ప్రిపరేషన్స్ అన్ని వీడియో అండి. అలాగే మేము ఈ హైదరాబాద్ మహానగరంలో మట్టి వినాయకుడిని ఇరవై ఒక్క రకాల పత్రిని ఎలా సంపాదించాం, ఎలా పూజ చేసుకోబోతున్నాం అనేది వ్లాగ్ అనమాట. ముందుగా అయితే ఈవినింగ్ ఫైవ్ ట్వంటీ అలాగా బయలుదేరి మార్కెట్కి అయితే స్టార్ట్ అయ్యాము. వర్షం పడుతూ ఉంది, అంటే లైక్ డ్రిజిల్ అనమాట. ట్రాఫిక్ కూడా ఫుల్గా ఉంది, అలాగే రోడ్ మీద వాటర్ కూడా చాలా ఎక్కువగా ఉంది. సో బాగా అంటే క్లౌడీ క్లౌడీగా ఉంటుంది, అసలు ఎండ అయితే రాలేదు మాకు వినాయక చవితి ముందు రోజు. సో మేము మార్కెట్కి వెళ్ళి కొన్ని ఫ్లవర్స్ ఫ్రూట్స్ తీసుకుని వినాయకుడిని కూడా తీసుకుని వద్దాము అని చెప్పేసి స్టార్ట్ అయ్యాము. సో ఇక్కడైతే ఫ్లవర్స్ కొంటున్నాను నేను. చాలా రేట్లు ఉన్నాయి, చాలా అంటే చాలా. బట్ మనం బేరం అడగడానికి కూడా మనసు ఒప్పుకోవట్లేదు, ఎందుకంటే వాళ్ళ వర్షంలో తడిసి సగం తడిచి పాపం అట్లా అమ్ముకుంటున్నారు. వాళ్ళకు కూడా ఇప్పుడే కదా సీజను, తర్వాత తర్వాత వాళ్ళంత రేట్ చెప్పినా మనం కొనము, వాళ్ళకు కూడా అంత రేటు చెప్పే స్కోప్ ఉండదు, ఓన్లీ పండగలప్పుడే కాబట్టి. సో మేము రెగ్యులర్గా ఈ ఏరియాకే వచ్చి తీసుకుంటున్నాము ఎప్పుడైనా పండగ వస్తే. ఇక్కడ ఏంటంటే అన్నీ దొరికేస్తున్నాయి, ఫ్లవర్స్, ఫ్రూట్స్, ఇంకా అరటి ఇవి సంబంధించినవి, ఇంకా మామిడాకులు అన్నీ. సో ముందైతే పూలు కొంటున్నాను, అప్పటికే విడిపూలు కొనేసాను. ఇంకా టడా అయితే మా వినాయకుడు. మేము ఎవ్రీ ఇయర్ ఇలా ఆరాధ్య నుంచి తీసుకుంటామన్నమాట వినాయకుడిని. ఈ కిట్ గురించి నేను ఇంటికి వెళ్ళినాక చెప్తాను మీకు. సో ఇప్పుడైతే ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఈ కిట్లో ఏంటంటే కంప్లీట్గా అన్నీ ఉంటాయన్నమాట. వినాయకుడి దగ్గర నుంచి మనం పెట్టుకునే ఇరవై ఒక రకాల పత్రి వరకు అన్నీ ఉంటాయి. సో ఇది మాకు ఎలా తెలిసింది ఏంటి అనేది కూడా నేను చెప్తాను. ఇరవై ఒక రకాల పత్రి ఏంటి, ఎలా ప్యాక్ చేసి ఇస్తారు అది కూడా నేను మీకు చెప్తాను. సో ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. వర్షంగా ఉందని బాబుని కూడా ఇంట్లో పెట్టే వెళ్ళామన్నమాట, టీవీ పెట్టేస్తే ఉంటాడు. ఇంకా ఇవన్నీ తీసుకొని ఇంకా ఇంట్లోకి అయితే వచ్చేసాము.
హాయ్,
ఎవరు వచ్చారు?
ఇప్పుడు గణేష్ వచ్చేసారు.
నీ ఫేవరెటా? హ్యాపీయా నువ్వు?
హ్యాపీ. మరి ఇదేంటిది? ఈ గణేష్ బాక్స్ పక్కన ఇంకో బాక్స్ ఉంది.
అందులో అంతా పూజ థింగ్స్ అన్నీ ఉంటాయి.
పూజ థింగ్సా? ఇంకా కోకోనట్ కూడా ఉంది. ఓకే,
జాగ్రత్త పెట్టేసి అందులో, కొంతసేపు అయినాక తీద్దాం. Happy, excited?
happy, Excited.
మా బాబుకి వినాయక చవితి అంటే చాలా ఇష్టం. సూపర్ డూపర్ ఎక్సైటెడ్గా ఉంటాడు గణేష్ ఇంటికి వస్తున్నాడు అంటే. అలాగే నిమజ్జనం చేసే రోజు ఖచ్చితంగా ఏడుస్తాడు. ఈ సిక్స్ ఇయర్స్ నుంచి అలాగే జరుగుతూ ఉందన్నమాట. వినాయకుడు అన్న హనుమాన్ అన్న చాలా ఇష్టం వాడికి. సో ఇంకా ఇప్పుడైతే మేము తీరా అన్నీ తెచ్చుకున్నాం, కానీ తీరా తెచ్చుకున్న తర్వాత దేవుడి గదిలో మాకు పాలవెల్లి కట్టడానికి ప్రాబ్లం ఉంది, పాలవెల్లి కట్టడానికి అవ్వదు అని రియలైజ్ అయ్యాము. సో అప్పుడు ఏం చేద్దాం అనేసి ఇక్కడ డిస్కస్ చేసుకుంటున్నాం అనమాట. ఎక్కడ చేద్దాం, వేరే ప్లేస్లో ఎక్కడైనా చేద్దామా, దేవుడి గదిలోనే చేద్దామా అనేసి.
మీకు ఇది ఆరాధ్య డాట్ ఇన్ అనేది ఒక వెబ్సైట్ అండి. వీళ్ళు పూజా సామాగ్రికి సంబంధించినవన్నీ అమ్ముతూ ఉంటారు. సో పర్టికులర్గా వినాయక చవితి టైంలో అయితే ఇట్లా కిట్ లాగా అమ్ముతారనమాట. సో మీకు వాళ్ళ వెబ్సైట్లో లాగిన్ అయ్యి మీరు చూసుకోవచ్చు. ఒక వన్ మంత్ బిఫోరే వాళ్ళు మీకు అన్నీ తీసుకుంటారు. వాట్సాప్లో ఆర్డర్స్ అంతా ఆన్లైన్ పేమెంట్ చేస్తే మీకు ఇట్లా కిట్ వచ్చేస్తుంది అనమాట. మంచి జూట్ బా బ్యాగ్లో వస్తుంది. ఈ బ్యాగ్ కూడా మనం మంచిగా యూజ్ చేసుకోవచ్చు. మేము ఈ హైదరాబాద్లో ఇది చేసుకుంటుంది ఫోర్త్ వినాయక చవితి. మేము ఈ నాలుగు వినాయక చవితులు ఆరాధ్యతో కలిసే మేము చేసుకున్నాము. వన్స్ ఫస్ట్ ఇయర్ కొన్నప్పటి నుంచి నెక్స్ట్ ఇయర్ నుంచి వాళ్ళే మాకు నోటిఫై చేస్తున్నారు. సో అంటే రెడీగా ఉన్నాయి, మీకు ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారా లేదా అని చెప్పి. ఈ ఇయర్ మేము కొంచెం యాక్చువల్గా లేట్గా పెట్టున్నాము, లేదు అంటే ఒక వ్లాగ్లో చెప్పుండేదాన్ని. దీని గురించి ఆల్రెడీ నేను రెండు మూడు వీడియోలు చేశాను. సో ఇంకా ఇందులో ఏముంది ఏంటి అనేది కూడా నేను క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, గణేష్ చతుర్థి సంపూర్ణత కిట్ అని చెప్పి ఉంది. సో వాళ్ళ వాట్సాప్ నెంబర్ ఉంది, మీకు కావాలి అనుకుంటే నెక్స్ట్ ఇయర్ ట్రై చేయొచ్చు. ఈ ఇయరే చెప్పొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. ఆల్రెడీ నేను దీని గురించి రెండు మూడు వీడియోలు చేస్తున్నాను అనమాట. సో మేము ఇంటికి వెళ్దాం అనుకున్నాం ఫస్ట్ వినాయక చవితికి. సో ఇది మళ్ళీ తర్వాత ఉందాం ఇక్కడే అని అనుకున్నప్పుడు మేమే లాస్ట్ మినిట్లో ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. ఇయర్ ఇందులో ఏమేమి ఉంటాయో ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి. మీకు నచ్చితే నెక్స్ట్ ఇయర్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది చాలా బెనిఫిట్స్ అనమాట. అంటే ఈ మహానగరంలో మనం అంతా తిరిగి పత్రి సాధించలేం కదా. ఈవెన్ మనలో చాలామందికి ఏ పత్రి పెట్టాలి, దాన్ని ఏమంటారు కూడా తెలియదు. సో ఇలాంటప్పుడు ఏంటంటే మన పిల్లలకి మనకు చెప్పడానికి చాలా ఈజీగా ఉంటుంది ఇలాంటి కిట్లకి వెళ్ళినప్పుడు. మేము త్రీ ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్ వచ్చినప్పుడు మేము చూసినప్పుడు వీళ్ళు ఒక్కళ్ళే ఉన్నారు. ఇప్పుడు మనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇలా వినాయక చవితికి సంబంధించిన ఈ పత్రి ఇదంతా కిట్ అంతా ఇచ్చేవాళ్ళు. ఇంకా ఏంటంటే ఈ కిట్ మనకి జస్ట్ పదిహేను వందల రూపాయలకే వస్తుంది. కాకపోతే ఏంటంటే వాళ్ళు చెప్పిన ప్లేస్కి వెళ్ళి మనం తెచ్చుకోవాలి. డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో ఉన్నప్పుడు మేము ఆ లొకేషన్కి తగ్గట్టుగా తీసుకున్నాము. అంటే కొండాపూర్లో ఒక చోట, అమీన్పూర్లో ఉన్నప్పుడు చందానగర్లో, ఇప్పుడు సమ్ ఏదో ప్రగతి నగర్ దగ్గర ఎక్కడో ప్లేస్లో చెప్పారు, అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాం అనమాట. సో అదొకటే కొంచెం ప్రాబ్లం. అంటే మనం ఆన్లైన్ పెట్టుకున్నా కూడా వాళ్ళు జీనీలో కానీ దేనిలో పంపించేయమన్నా కూడా పంపించేస్తారు. సో అంత ట్రాఫిక్లో వెళ్ళొచ్చేసరికి తలనొప్పి వచ్చేసింది. ముందైతే మంచిగా ఒక స్ట్రాంగ్ కాఫీ, తర్వాత ఫ్లవర్స్ అన్నీ తెచ్చుకున్నాం కదా. ఇది త్రీ హండ్రెడ్ తీసుకున్నారు వినాయకుడికి దండ వేయడానికి, చాలా చిన్న దండ. నేను కూడా సరేలే ఇప్పుడే ఇప్పుడే కదా పండగలు అప్పుడే కదా అని తెచ్చేసాను. నాకు నార్మల్గా ప్లాస్టిక్ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కన్నా కూడా దేవుడికి రిలేటెడ్ సంబంధించిన ఏమున్నా కూడా నాకు ఇలా న్యాచురల్ ఫ్లవర్స్తో చేయడమే చాలా ఇష్టం అనమాట. అందుకే ముందే ఎక్కువ ఫ్లవర్స్ తెచ్చుకుని పెట్టుకుంటాను. సో ఇప్పుడు ఈ కిట్లో ఏమన్నాయో చెప్తున్నాను. సో ఇలా మనకు ఒక పాలవెల్లి వస్తుంది. తర్వాత ఇట్లా రెండు బాక్సెస్ వస్తాయి కార్టూన్స్. ఇలా పెద్ద కార్టూన్లో అయితే వినాయకుడు ఉంటాడనమాట. ఇలా రెండు చిన్న కార్టూన్స్ వస్తాయి. తర్వాత కొబ్బరికాయ, పాలవెల్లి. ఇది మనం ఆర్డర్ చేసుకుంటే ఏంటంటే ఫ్లవర్స్, ఫ్రూట్స్ తెచ్చేసుకొని అంటే మనకి సరిపోతుంది. రిమైనింగ్ అంతా కూడా వీళ్ళే ఇచ్చేస్తారనమాట. సో ఇట్లా రెండు బాక్సులు ఉన్నాయి కదా, దేవుడికి ఛత్రం కూడా వాళ్ళే ఇచ్చారు, చూడొచ్చు మీరు. సో లోపలైతే మట్టి వినాయకుడు ఎంత అందంగా ఉంటాడోనండి. మీరు నేను ఆల్రెడీ షార్ట్ పెట్టాను, ఈ పాటికి చూసేసే ఉంటారు. చాలా బాగుంటారు వినాయకుడు, చక్కగా ఈకో ఫ్రెండ్లీ అనమాట. ప్రాపర్ మట్టితో తయారు చేసిన వినాయకుడు. మనం నిమజ్జనం చేసేటప్పుడు కూడా సేఫ్ అనమాట.
సో ఇక్కడైతే మీరు చూడొచ్చు వినాయకుడిని ఈ విధంగా ఉంటారు. మనకి ఆయన్ని చూస్తే మన వైపే చూస్తున్నారేమో అన్న ఫీలింగ్ ఉంటుంది. సో హైట్ విడ్త్ ఇలా ఉంటుందన్నమాట. పదిహేను వందల రూపాయలకి పక్కా మనకి రీజనబుల్. అంటే ఆ రోజు మనం వెళ్ళి బేరం అడిగి అట్లా తెచ్చుకుంటాం కదా షాప్స్లో, దానికన్నా కూడా. సో వినాయకుడిని చూడండి ఇలా ఉన్నారనమాట. అంటే ఆర్టిఫిషియల్ కలర్స్ అట్లా ఏం లేకుండా ప్రాపర్గా మట్టి వినాయకుడు చూసారు కదా. మీకు నచ్చితే మీరు, నేను ఇదేమి మర్చిపోయాను, ఇదేమి స్పాన్సర్షిప్ కానీ అలా ఏం కాదు, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని షేర్ చేయడం నాకు ఇష్టం. సో దానివల్ల నేను ఇది షేర్ చేస్తున్నాను. Twenty one types of Ganesh puja పత్రి చూసారు కదా, ఇలా ఒక బాక్స్ ఉంటుంది. ఎవ్రీ ఇయర్ ఈ బాక్స్ ఇంకొంచెం మంచి కార్టూన్లో వచ్చేది, ఈసారి కొంచెం వర్షానికి అనుకుంటా ఇలా అయిపోయింది. నేను మళ్ళీ చెప్తున్నానండి, ఇదేమి స్పాన్సర్షిప్ ఏం కాదు, మా సొంత డబ్బులతో మేము కొనుక్కున్నాము, జస్ట్ ఇన్ఫర్మేషన్ ఎక్స్చేంజ్ అనమాట. బాక్స్ మనకి ఇట్లా వస్తుంది. దీన్ని ఓపెన్ చేయంగానే దీనికి ప్లస్ పాయింట్ ఏంటంటే ఆ పత్రి మీద ఒకవైపు తెలుగుతో ఒకవైపు ఇంగ్లీష్తో దాని పేరు రాసి ఉంటుంది. ఫస్ట్ టైం నేను ఆర్డర్ చేసినప్పుడైతే హైదరాబాద్ వచ్చినప్పుడు కొండాపూర్లో ఉన్నప్పుడు నాకు అసలు ఈ పత్రితో చేస్తారా అని కూడా తెలియదు అనమాట. అట్లా నాకు ఇన్ఫర్మేషన్ చాలా బాగా తెలిసింది వీళ్ళ వల్ల. సో ఇట్లా మంచి ఒక జూట్ కాటన్ దానిలోని ఇట్లా పెట్టేసిస్తారు వాటర్లో తడిపేసి. సో that ఏంటంటే మనకి వినాయక చవితి రోజు వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఎలాగో ముందు రోజు ఈవినింగ్ ఫైవ్ తర్వాత మనకి డెలివరీస్ ఇస్తారు వాళ్ళు, ముందంతా అంతా పెట్టేసుకొని. ఇలా గ్రీన్ కలర్ దానికి ఎవ్రీ దానికి ఒక ట్యాగ్ ఉంటుంది, ఇక్కడ మీరు చూడొచ్చు. సో దాని మీద ఒకవైపు మీకు తెలుగు నేమ్ ఉంటుంది, ఒకవైపు ఇంగ్లీష్ నేమ్ ఉంటుంది. సో మనం మన పిల్లల్ని కూడా కూర్చోపెట్టి ఇలా ఇరవై ఒక్క రకాల పత్రితో వినాయకుడిని పూజ చేయాలి, దీన్ని ఈ పత్రి అంటారు, దాన్ని ఆ పత్రి అంటారని చెప్పి చెప్పొచ్చు. చూసారు కదా, దానికి ఒక నేమ్ సాంస్క్రిట్ నేమ్ ఉంటుంది కదా అన్నిటికీ, అది ఉంటుంది. కింద దాని గురించి క్లియర్లో తెలుగులో ఉంటుంది, మళ్ళీ వెనకాల ఆ లీవ్ గురించి ఇంగ్లీష్లో ఉంటుందన్నమాట. సో మనం ఉత్తరేణి అంటాం కానీ అపమార్గం అలా అనం కదా, సో అది కూడా సాంస్క్రిట్లో ఉంటుందన్నమాట. సో ఇట్లాగా మొత్తం ఇరవై ఒక్క రకాలకి మనకి ఇట్లా లేబులింగ్ తోటి వస్తుంది. సో ఇప్పుడు చూసారా, నేను ఇంగ్లీష్లో చూపించాను. యూజువల్గా మనకి ఈ ఇరవై ఒక్క రకాల దానిలో మనకి కొన్ని ఆకులు చాలా వరకు మనం ఉండే సరౌండింగ్స్లో ఉండవు. దేవదారు పత్రం అని చెప్పి ఒకటి ఉంటుంది, అది మనకి ఇట్లా బయట షాప్స్లో అట్లా కూడా దొరకదు ఈరోజు. వాళ్ళ ఇది కూడా గ్యాదర్ చేసి మనకి పూజా సామాగ్రితో పాటు ఇస్తారనమాట. నేను అది వినాయక చవితి వ్లాగ్లో క్లియర్గా చూపిస్తాను. సో ఇలా మనం ఎన్ని అయితే పత్రాలు పెట్టాలో వాటిలన్నింటినీ ఇలా క్లియర్గా రాసి మనకి ఇట్లా పెట్టిస్తారు. దానివల్ల ఏంటంటే మనం కూడా తెలుసుకోవడానికి ఉంటుంది, అలాగే మన పిల్లలకి చెప్పడానికి ఉంటుంది. ఇన్నిసార్లు నేను ఎందుకు అంటున్నానంటే, సో మన ట్రెడిషన్స్ అన్నీ మన నెక్స్ట్ జనరేషన్కి వెళ్ళాలి అంటే ఇలాంటి వాటిని యూజ్ చేసుకోవడంలో ఏం తప్పులేదు. అంటే మనం చెప్తాము చాలా వరకు, బట్ స్టిల్ ఇలా ఏంటంటే వాళ్ళు ఫిజికల్గా వాళ్ళకి తెలుసుకోవడానికి ఉంటుంది. సో చూసారు కదా మాచిపత్రము అలాగా మనకి ఇన్ఫో ఏంటంటే త్రీ టైమ్స్ తెలుగులో ఏమంటారు, ఇంగ్లీష్లో ఏమంటారు, యూజువల్గా సాంస్క్రిట్లో దాని నేమ్ ఏంటి అన్నది మొత్తం మనకి క్లియర్గా ఉంటుంది. అలాగే పక్కన ఇలా పూజా సామాన్ బాక్స్ ఉంది కదండి, సో ఆ బాక్స్లో కూడా మనకి పసుపు, కుంకుమ, ముగ్గు, గంధము, అక్షింతలు, ప్రసాదము, ప్రసాదం పెట్టుకోవడానికి కొన్ని మనకి బౌల్స్, అట్లా అన్నీ ఉంటాయన్నమాట. లేనిదంటూ ఏముండదు. స్వామివారు వేయడానికి యజ్ఞోపవేతము, అగరవత్తులు, కొబ్బరికాయలు అన్నీ ఉంటాయన్నమాట. దీపారాధన చేయడానికి ఒత్తులు, ప్రమిదలు, ఆయిల్ అన్నీ ఉంటాయి. చాలామంది వినాయక చవితి రోజు అభిషేకం చేస్తారు కదండి, పంచామృతం అభిషేకం చేస్తారు కదా. సో ఆ అభిషేకానికి కూడా ఒక బాక్స్లో అంతా క్లియర్గా ఉంటుందన్నమాట. అంటే గంగా జలము, తేనె, ఇంకా గంధము, ఇలా కొన్ని కొన్ని అభిషేకం చేయడానికి కూడా కిట్లాగా లోపల ఉంటుంది. సో అలవాటు ఉన్న వాళ్ళు హ్యాపీగా అభిషేకం కూడా చేసుకోవచ్చు. చాలా ఈజీగా మనం వినాయక చవితిని బాగా చేసుకోవచ్చండి. అంటే అన్నిసార్లు కాకపోయినా కూడా కొన్నిసార్లు మనం బ్రెయిన్లో బ్యాక్గ్రౌండ్లో తిరుగుతూ ఉంటుంది శాస్త్రం ప్రకారం చేసుకుందాము అనేసి. అంటే అన్నిసార్లు అన్ని వేళలా కుదరకపోవచ్చు, బట్ మనకు అవకాశం ఉన్నప్పుడు చేసుకోవచ్చు కదా. సో దాని గురించి ఈ వీడియో అనమాట. సో ముందు రోజు అయితే ఇవన్నీ తెచ్చేసుకుని ఇలా అయితే ఏర్పాట్లు చేసేసుకున్నాము. ఇందులో ఇట్లా ఆసనం కోసం ఒక జూట్ క్లాత్ కూడా వస్తుంది. దాని మీద కుబేర ముగ్గు కూడా వేసి ఉంటుంది. మనం పీఠం పెట్టుకుంటాం కదా, దాని మీద చక్కగా ఇవి వేసేసి బియ్యం వేసేసి మనం వినాయకుడిని అయితే పెట్టేయచ్చు. ఇదంతా కూడా నేను వినాయక చవితి వ్లాగ్లో అయితే చూపిస్తాను. సో ఇది నేను క్లియర్గా చెప్పాలనుకున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగొచ్చు. సో నెక్స్ట్ ఇయర్ మీకు యూజ్ అవ్వచ్చు. అలాగే దీనిలో మనం కథ చదువుకోవడానికి బుక్ కూడా ఉంది. సో దీనిలో ఏంటంటే మనకి ఇరవై ఆరు రకాల పూజా సామాగ్రి ఉంటుంది. దానిలో వచ్చేసి ఇరవై ఒక్క రకాల పత్రి ఉంటుంది. మనకి ఇది కొన్నిసార్లు మనం ఏదైనా షాప్స్లో కానీ అట్లా పెట్టుకుని పూజలు చేసుకుంటాం కదా. సో అలాంటి వాళ్ళు కిట్ తెచ్చుకున్నారు అంటే ఇంకా మీరు ఇంటి నుంచి ఏమి తీసుకురావాల్సిన అవసరం ఉండదు, అంటే ఎక్సెప్ట్ ప్రసాదం తప్ప రిమైనింగ్ అన్నీ ఇందులోనే ఉంటాయి అన్నమాట. ఇలా చాలా నీట్గా క్లియర్గా ప్యాక్ చేసి ఉంటుంది. సో ఈ వీడియో అయితే నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకుని వీడియో చేయడం జరిగింది. సో మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. చెప్పాను కదా దేవదారు పత్రి అని చెప్పి, చూసారా అది ఫస్టే ఉంది. ఇది అన్ని చోట్ల అందరికీ దొరకదు. ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో వినాయక చవితికి దేవుడి దగ్గర పెడతాం కదా, అప్పుడైతే చూపిస్తాను. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వినాయక చవితికి ముందు రోజు అయితే ఏర్పాట్లు ఇలా చేసేసుకున్నాం. చూసారా కథ చదవడానికి బుక్ కూడా వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి పంచామృతం అభిషేకం అనమాట. సో ఫైనల్గా ఇది ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు వీడియో చూస్తూ లైక్ చేయలేదు, అలాగే కామెంట్ కూడా పెట్టలేదు. సో ఒక్కసారి వెనక్కి వెళ్ళేసి లైక్ చేయండి. అలాగే మీ కామెంట్స్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. లేదు మీకు ఇంకేమైనా సజెషన్స్ ఉన్నాయి, ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి అంటే ఇన్స్టాగ్రామ్లో నాతో మాట్లాడొచ్చు. మీ NETI MAHILA అనే ఐడితో ఇన్స్టాగ్రామ్లో ఐడి ఉంటుంది. సో ఇంకా నెక్స్ట్ డేకి పూజ సామాన్ అంతా కావాలి కదా, అదంతా నీట్గా శుభ్రం చేసేసుకుని ఇలా అయితే కిచెన్లో ఆరబెట్టేసుకున్నాను. మార్నింగ్కి ఫ్రెష్గా ఉంటాయి, ఆరిపోతాయి. So thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye.